బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
దివ్యాంగ క్రీడాకారులకు జీవో నెంబర్ నాలుగు ఒక గొప్ప వరమని, ప్రభుత్వ ఉద్యోగులలో మూడు శాతం క్రీడా కోటలో దివ్యాంగ క్రీడాకారులకు కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించిందని మంత్రి ఫరూక్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో క్రీడాకారుల కోసం నిర్దేశించిన మూడు శాతం కోటాలో దివ్యాంగ క్రీడాకారులకు అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఫోర్ను జారీ చేశారు. ఈ జీవో ద్వారా దివ్యాంగ క్రీడాకారులు అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో రాణించిన వారికి ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి. ఈ సందర్భంగా జీవో జారీ చేసిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలపడం కోసం జీవోపై దివ్యాంగ క్రీడాకారులలో అవగాహన పెంపొందించే లక్ష్యంతో రాష్ట్ర పారా స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో రాష్ట్ర పారా స్పోర్ట్స్ కార్యదర్శి రామస్వామి నిర్వహణలో శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుండి మొదలుపెట్టిన రాష్ట్ర వ్యాప్తంగా పారా స్పోర్ట్స్ చైతన్య రథయాత్ర శనివారం నంద్యాలకు చేరుకున్న సందర్భంగా నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం, నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ క్యాంపు కార్యాలయం వద్ద ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు, జిల్లా పారా స్పోర్ట్స్ సంఘం అధ్యక్షులు డాక్టర్ గుర్రాల రవికృష్ణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు వెదుర్ల రామచంద్రారావు, ఏవీఆర్ ప్రసాద్, జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు, యాత్ర నిర్వాహకులు, రాష్ట్ర పారా స్పోర్ట్స్ కార్యదర్శి రామస్వామి, జిల్లా పారా స్పోర్ట్స్ సంఘం కార్యదర్శి ఎంపీవి రమణయ్యలతో కలిసి పారా స్పోర్ట్స్ చైతన్య యాత్ర గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో నంద్యాలలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు మూడు వేల నుండి పెన్షన్ ఆరు వేలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిందని, అదేవిధంగా దివ్యాంగుల సంక్షేమానికి కట్టుబడిన కూటమి ప్రభుత్వం దివ్యాంగ క్రీడాకారులకు జీవో నెంబర్ ఫోర్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకోవడం దివ్యాంగ క్రీడాకారులకు గొప్ప వరం లాంటిదన్నారు. ఈ అవకాశాన్ని దివ్యాంగ క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలని, దివ్యాంగులు ఆత్మవిశ్వాసంతో క్రీడలు నేర్చుకోవడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. స్థానికంగా దివ్యాంగులకు ఇల్లు లేని వారికి ఇంటి స్థలం కేటాయించి ఇల్లు కట్టించడంలో ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని ప్రకటించారు.
ఆ రోజు చాలా లోకేష్ బాబు గారు ఏదైతే చెప్తారో మీకు మానసిక వికలాంగులు ఏవైతే ఉన్నారో వారితో కాకుండా మీరు ఉండే ప్రత్యక్షంగా ఉండే వికలాంగులకు వాళ్ళకి ఏదైనా చేయాలా, వారికి సొసైటీలో గౌరవం దక్కాలా, వారు కూడా ఇతర మానవ మనుషుల లెక్కనే మనం ట్రీట్ కావాలా. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ప్రపంచ దేశాలు కూడా ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు ఒలింపిక్స్లో అవకాశం కలిగాలా, ఏషియన్ గేమ్స్లో కూడా అవకాశం కలిగాలా. మీరు కూడా మీ దగ్గర కూడా సత్తా ఉంది, మీ దగ్గర శక్తి ఉంది, భగవంతుడు ఇచ్చినాడు. వికలాంగులైనా మాత్రం ఈరోజు మనం బతుకుతున్నాం, విషయం తాగినా బతకాల్సిన అవసరం ఉంది కాబట్టి పాపం కష్టపడినా కష్టపడ పడాల్సి వస్తుంది, తప్పదు. ఏం చేస్తాం మనం? ఏదేమైనా సరే ఈ కార్యక్రమం
Reservations, para sports reservation three percent.
ఇప్పుడు మీకు రిజర్వేషన్లు ఇచ్చి, అంటే three percent reservation, four percent G O ఇచ్చి, four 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 G O G O four number G O కదా, అంటే మీరు కూడా రిజర్వేషన్లో ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం స్పోర్ట్స్లో ఎవరైతే పేరాస్ స్పోర్ట్స్లో ఎవరైతే అర్హులైన వారు ఉన్నారో వారందరూ కూడా ఉద్యోగ అవకాశం ఇవ్వడం జరిగింది.
G O number ఫోర్లో త్రీ పర్సెంట్ రిజర్వేషన్.
కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. మనకు రాకపోయినా, మనకు ఏజ్ అయిపోయినా, మన పిల్లవాళ్ళు మన వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని ఇంకా వయసు ఉన్న వాళ్ళు మీకైతే కూడా స్పెషల్గా మీకు అందరికీ ఉంటుంది ఇంత ఏజ్ రిలాక్సేషన్ లేదు కదా మీకు, ఎంతవరకైనా ఉండొచ్చు.
మన దాంట్లో అది లేదు సార్. పారా స్పోర్ట్స్ ఎవరైనా అడుగు. రాత పరీక్షలో
కాబట్టి ప్రభుత్వం ఇచ్చే ఏదైతే మీరు చాలా ఈవెంట్ చేశారు, నేను కూడా డాక్టర్ గారు నంద్యాల కూడా చాలా ఏర్పాటు చేశారు, అన్ని ఈవెంట్ చేశాం. మీ జయ జయ ఈ విజయయాత్ర శ్రీకాకుళం నుంచి మొదలై ఈరోజు రాయలసీమ ప్రాంతం నంద్యాల ప్రాంతానికి ఇక్కడ నుంచి గిద్దలూరు నుంచి వచ్చినారు అనుకుంటా, బహుశా కర్నూలు నుంచి వచ్చినారు.
కర్నూలు కర్నూలు
మళ్ళీ మార్గం చుట్టుపక్కలతో పోయి రావాల్సిన అవసరం ఉంది. దీన్ని సక్సెస్ఫుల్గా మీరు ఒక యాత్రను పిలిచి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి మీరు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఆయనకి ఆలోచన రావడం పెద్ద ఆయనకు, మరి వారి ఈ అవకాశం కలిగడం, లోకేష్ బాబు గారు తెలియజేయడం, వారి అవకాశాన్ని కలిగి అందరితో మాట్లాడి ఇది క్యాబినెట్ కూడా డిస్కషన్ వచ్చింది, క్యాబినెట్ కూడా అప్రూవల్ అయింది.
అయి సార్.
నేను కూడా సభ్యునిగా ఉన్నాను కాబట్టి తెలుసు నాకు. కాబట్టి చాలా సంతోషం అని చెప్పి ఈ యాత్రను విజయవంతం చేసినందుకు మీకు ఇంత దూరం వచ్చి దీన్ని శ్రమ అనుకోకుండా అందరినీ చైతన్యవంతం చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మా అందరికీ కలిగించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుసుకుంటాను.
డాక్టర్ రవికృష్ణ, రామస్వామి, ఎంపీవీ రమణయ్యలు మాట్లాడుతూ దివ్యాంగుల సంక్షేమానికి కట్టుబడి పెన్షన్ రెట్టింపు చేయడమే కాకుండా క్రీడా పాలసీలో దివ్యాంగ క్రీడాకారులకు ప్రత్యేక వసతులు కల్పిస్తూ దివ్యాంగ క్రీడాకారులకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుస్తూ విశాఖపట్నంలో ఇరవై రెండు ఎకరాల్లో ప్రత్యేక దివ్యాంగ క్రీడాకారుల స్టేడియం నిర్మాణానికి పూనుకొని దివ్యాంగ క్రీడాకారులు ఒలింపిక్స్లో, అంతర్జాతీయ క్రీడల్లో బంగారు పతకం సాధించిన వారికి ఏడు కోట్లు, రజత పతకం సాధించిన వారికి ఐదు కోట్లు, కాంస్య పతకం సాధించిన వారికి మూడు కోట్లు, ఏషియన్ గేమ్స్లో బంగారు పతకం సాధించిన వారికి మూడు కోట్లు, రజత పతకం సాధించిన వారికి రెండు కోట్లు, కాంస్య పతకం సాధించిన వారికి కోటి రూపాయలు ప్రోత్సాహక బహుమతులు ప్రకటించిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, తెలుగుదేశం పార్టీ కార్యదర్శులు వెదుర్ల రామచంద్రరావు, ఏవీఆర్ ప్రసాద్, రాష్ట్ర పారా స్పోర్ట్స్ కార్యదర్శి రామస్వామి, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీవి రమణయ్య, కౌన్సిలర్ శ్యామ్ సుందర్లాల్, మాజీ కౌన్సిలర్ కొండారెడ్డి చలంబాబు, పారా స్పోర్ట్స్ చైతన్య యాత్రలో పాల్గొంటున్న గుంటూరు పారా స్పోర్ట్స్ కార్యదర్శి డాక్టర్ శ్రీనివాస్ గౌడ్, నెల్లూరు జిల్లా పారా స్పోర్ట్స్ సంఘం అధ్యక్షులు మాల్యాద్రి నాయుడు, జాతీయ స్థాయి పథకం సాధించిన దివ్యాంగ క్రీడాకారుడు వెంకట్, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు సుబ్బారెడ్డి వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి రామలింగం, దివ్యాంగ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు రామ్కిషోర్, జిల్లా పారా స్పోర్ట్స్ సమన్వయకర్త హనీఫ్ ఖాన్, ఉపాధ్యక్షులు బాబా ఫక్రుద్దీన్, కార్యదర్శి ఇంతియాజ్, సంయుక్త కార్యదర్శులు మధుకుమార్, దుర్గారావు, కోశాధికారి ఆలా మధు తదితరులు పాల్గొన్నారు.
పారా స్పోర్ట్స్ అంటే దివ్యాంగుల క్రీడలకు, క్రీడాకారులకు ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం జియో నెంబర్ నాలుగు అనే దాన్ని తీసుకొచ్చారు. ఈ జియో నెంబర్ నాలుగు ప్రకారం అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ, అదేవిధంగా డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాలో మూడు శాతం దివ్యాంగ స్పోర్ట్స్ వాళ్ళకి, పారా స్పోర్ట్స్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. దీని ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ స్పోర్ట్స్ క్రీడాకారులకి వందలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కల్పించినటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, స్పోర్ట్స్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి, మా నంద్యాల మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి దివ్యాంగుల స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాష్ట్ర పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున దాని చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కార్యదర్శి రామస్వామి, అదేవిధంగా మాల్యాద్రి నాయుడు నెల్లూరు, శ్రీనివాసరావు డాక్టరు గుంటూరు, వీళ్ళు నలుగురు కూడా ఇచ్చాపురం నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ చైతన్య రథాన్ని తీసుకెళ్లి పారా స్పోర్ట్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు చేసినటువంటి సహకారాన్ని దివ్యాంగులందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యాత్ర చేపట్టి ఈరోజు నంద్యాలకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మరోసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ దివ్యాంగ క్రీడాకారులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నూతన క్రీడా పాలసీలో కూడా ప్రత్యేకించి పారా స్పోర్ట్స్ దివ్యాంగ క్రీడాకారులకి ప్రత్యేకంగా కొన్ని సౌకర్యాలు కల్పించారు. రెగ్యులర్ స్పోర్ట్స్ స్టేడియంలలో అన్నింటిలో కూడా వీరికి సౌకర్యాలు, కోచింగ్ ఫెసిలిటీసు, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి లీవ్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఇచ్చారు. అదేవిధంగా పారా స్పోర్ట్స్ అంటే దివ్యాంగ క్రీడాకారులు ఒలింపిక్ బంగారు పథకం సాధిస్తే ఏడు కోట్లు, సిల్వర్ పథకం సాధిస్తే ఐదు కోట్లు, కాంస్య పథకం సాధిస్తే మూడు కోట్లు ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా ఏషియన్ గేమ్స్లో కానీ మెడల్ సాధిస్తే బంగారు పథకానికి ఐదు కోట్లు, నాలుగు కోట్లు, అదేవిధంగా సిల్వర్ పథకానికి రెండు కోట్లు, కాంస్య పథకానికి ఒక కోటి పారితోషికాలు ప్రకటించారు. కాబట్టి దివ్యాంగులు అందరూ కూడా క్రీడల్ని ప్రోత్సహించాల్సిందిగా, క్రీడల్ని పాల్గొనాల్సిందిగా కోరుకుంటాం.
ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమం ఈ రోజున ప్రపంచంలో కాదు, దేశంలో కాదు, ఎక్కడా లేనటువంటి విధానాన్ని మన ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ మేము తీసుకురావడం జరిగింది. ఈ చైతన్య యాత్రను చేస్తున్నాం. దీనికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూల నుంచి అందరూ కూడా మా వేలాదిగా తరలి వచ్చి పారా క్రీడాకారులు మాకు స్పందన తెలియజేశారు. ఖచ్చితంగా మేము పారా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తామని చెప్పారు. మా గోనుగొండ కోటేశ్వరరావు గారి అధ్యక్షతన వారు తలపించిన విధంగా మరి ఈ రోజున ఐదు వందలకు పైగా నేషనల్, ఇంటర్నేషనల్ మెడల్స్ వచ్చినాయి మాకు. ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ చరిత్రలోనే this is the first time అనమాట. అన్ని మెడల్స్ వచ్చి దేశంలో మరి అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ నిలవడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి దీనికి మరి ఎంతగానో కృషి చేసినటువంటి మా మిత్రులు రామస్వామి గారు, మరి వారు సెక్రటరీగా ఉన్నారు, అహర్నిశలు కూడా కృషి చేస్తున్నారు. ఒలింపిక్స్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్ సత్తా, తెలుగోడు సత్తా తెలియాలని చెప్పి ప్రపంచ పటాన మన చరిత్ర లిఖించాలని చెప్పి ఉద్దేశంతో వారు కళ్ళగంటా ఉన్నారు. ఒలింపిక్ మెడల్స్ ఖచ్చితంగా ఎక్కువ రావాలని చెప్పి. అలాగే మేము అందరం కూడా మరి ఇక్కడికి విచ్చేసాం. అనేక రోజులుగా మరి చైతన్య రథ యాత్ర పర్యటన చేస్తున్నాం. మా నంద్యాలకి రావడం మాకు ఇంత ఘనమైనటువంటి స్వాగతాన్ని పలికినటువంటి మీ అందరికి కూడా చప్పళ్లతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దీనికి ముఖ్య కారకులు డాక్టర్ రవి గారు మరి అన్ని వేళలా అందుబాటులో ఉంటూ మాకు సహకరిస్తూ మరి వారు వారి టీము పారాస్పోర్ట్స్ టీం నంద్యాల వాళ్ళు ఎంతో బాగా కృషి చేస్తున్నారు. రమణయ్య గారు కానీ, డాక్టర్ గారు కానీ, మరి కొంతమంది సెక్రటరీలు, వైస్ జాయింట్ సెక్రటరీ వాళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. వాళ్ళ టీం అందరూ కూడా స్పెషల్ thanks తెలియజేస్తున్నాం. అలాగే మాకు విష్ చేయడానికి వచ్చినటువంటి పెద్దలు, పూజలు, గౌరవనీయులు, మంత్రివర్యులు మరి వారికి ఎన్ఎండి ఫరూక్ గారికి స్పెషల్ thanks తెలియజేస్తున్నాం. ఇరవై రెండు ఎకరాలండి వైజాగ్ విశాఖపట్నంలో అంతర్జాతీయ పారా స్టేడియం నిర్మించబోతున్నారు. అన్ని వసతులతో మన దానికి మన ముఖ్యమంత్రి గారు పూర్తి సపోర్ట్ని అందజేసి మాకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మేము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. అలాగే రాంప్రసాద్ రెడ్డి గారు కూడా స్పోర్ట్స్ మినిస్టర్ మాకు హామీ ఇచ్చారు, మీకు అన్ని విషయాల్లో కూడా మేము సహకరిస్తామని చెప్పి చెప్పారు వారిని కలిసిన తర్వాత. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకో పాయింట్ ఏంటంటే ఫ్రీ కోచింగ్ ఉంటుందండి, అకామిడేషన్ ఉంటుంది, ఒక్క రూపాయి కూడా ఎవరికి మీరు కట్టాల్సిన పని లేదు. మీ టాలెంటే మీ మెరిటే అది దృష్టిలో పెట్టుకునే మేము సెలక్షన్ చేస్తాం. దీంట్లో ఎటువంటి తేడాలు పొరపాట్లు లేవు. దానికి ప్రకారమే ఐదు వందల మెడల్స్ వచ్చినాయంటే ఏ రాష్ట్రంలో లేదు, అది మన రాష్ట్రానికి దక్కిందనమాట.